మూడు విషయాలు మీడియాతో మాట్లాడనే ఉద్దేశంతో ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి ప్రధానంగా మొదటి అంశం చాలా ఫేమస్గా అంగళ్ళ కేసుగా ప్రచారమైనటువంటి కేసు. చంద్రబాబు నాయుడు గారి మీద రెండు వేల ఇరవై మూడులో ఆగస్టులో crime number seventy nine by twenty three Annamayya జిల్లా ముదివేడు పోలీస్ స్టేషన్లో చంద్రబాబు నాయుడు గారి మీద, అదేవిధంగా కొంతమంది తెలుగుదేశం నాయకుల మీద ఒక క్రైమ్ రిజిస్టర్ అయింది. ఆ క్రైమ్ రిజిస్టర్ అయిన తర్వాత అది కూడా త్రీ not seven section ఇంకా other sections, non bailable sections మీద ఒక క్రైమ్ రిజిస్టర్ అయింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు దాని మీద యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్ళడం జరిగింది. యాంటిసిపేటరీ బెయిల్ కూడా హైకోర్టు వారు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ కేసు ఇన్వెస్టిగేషన్లో ఉన్నటువంటి దశ. ఇంతలో ప్రభుత్వం మారింది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ పత్రికల్లో చూసాం, ఈ కేసు ఆ రోజున అంగళ్ళ మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్మన్ డిఆర్ ఉమాపతి రెడ్డితో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆయన కంప్లైంట్ ఇచ్చారు. ఈ కేసు ఏంటో కొద్దిగా పూర్వపరాలకు వెళ్తే, చంద్రబాబు నాయుడు గారు ముదివేడు సమీపంలో ఏడు వందల యాభై కోట్ల రూపాయలతో నిర్మిస్తున్నటువంటి ఒక రిజర్వాయర్కి సంబంధించినటువంటి అంశంలో ఆయన ఎన్జిటికి వెళ్ళి అక్కడ స్టే తీసుకొచ్చారు. దాన్ని సందర్శించాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన పెద్ద ఎత్తున నాయకుల్ని, బలగాల్ని తీసుకుని వెళ్తున్నప్పుడు ఘర్షణ జరిగాయి. ఆ ఘర్షణ సందర్భంలో పోలీసుల్ని కొట్టేటటువంటి కార్యక్రమం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కొట్టేటటువంటి ప్రయత్నం చేశారు. ఒక పోలీస్ అధికారికి, ఒక పోలీస్కి అధికారం లేకపోతే ఆయన కానిస్టేబుల్, ఆయనకు గాయం కూడా అయింది. వీటిని పురస్కరించుకొని అప్పుడు ఉమాపతి రెడ్డి గారు ఇచ్చినటువంటి కంప్లైంట్ని ఆధారంగా చేసుకొని ఇరవై మంది మీద త్రీ not seven మరియు ఇతర సెక్షన్స్తో కేసు నమోదు చేశారు. జనరల్గా కేసు నమోదు చేసిన తర్వాత దాని యొక్క న్యాచురల్ కోర్సు ఏంటంటే ఇన్వెస్టిగేషన్ చేస్తారు, ఆ తరువాత ఛార్జ్షీట్ ఫైల్ చేస్తారు, కోర్టులో విచారణ జరిగిన తర్వాత దానిలో వాస్తవాలు ఉంటే శిక్షిస్తారు, లేకపోతే లేదు. ఇది అందరికీ తెలిసినటువంటి ప్రొసీజర్. కానీ చంద్రబాబు నాయుడు గారికి అధికారం వచ్చిన తర్వాత ఆ పోలీస్ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేసేటటువంటి కార్యక్రమంలో ఇవాళ ఈ ఉమాపతి రెడ్డి గారికి ఒక నోటీస్ సర్వ్ చేసి ఆయన ఇన్వెస్టిగేషన్కి సహకరించడం లేదు, వాస్తవాలు ఆయన చెప్పడం లేదు అని మీ కేసు ఎత్తేస్తున్నాం అనేటువంటి ఒక నోటీస్ ఇచ్చేశారు. ఎంత దారుణం అండి ఇది. ఒక ప్రజాస్వామ్య దేశంలో అతను ముఖ్యమంత్రి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, ఎంత గొప్పవారైనా కావచ్చు, ఒకసారి కేసు రిజిస్టర్ అయిన తర్వాత అది కోర్టుకు వెళ్ళకోకుండానే దాన్ని పోలీసులు ఇన్వెస్టిగేషన్లోనే క్లోజ్ చేయాలనే ప్రయత్నం చేయటం అనేది అధికారంలో ఉన్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చేసుకుంటున్నారు. ఈ ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. రేపైనా ఇంతే కదా, ఇంకో కేసు వచ్చినా కూడా ఏదైనా కేసులు జరిగితే ఇన్వెస్టిగేషన్లోనే దాన్ని తొక్కేసి నేరస్తుల్ని పక్కన పెట్టేసేటటువంటి ఒక దుష్ట సాంప్రదాయాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకురావడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. ఇవాళ ఏం జరుగుతూ ఉందంటే రాష్ట్రంలో వారి మీద ఉన్నటువంటి కేసుల్ని, ఎవరి మీద, తెలుగుదేశం పార్టీ వారి మీద ఉన్న కేసుల్ని, ముఖ్యమంత్రి గారి మీద ఉన్న కేసుల్ని, లేదా తెలుగుదేశం పార్టీకి ఒత్తాసు పలికేటటువంటి వారి మీద ఉన్నటువంటి కేసుల్ని తీసేసే కార్యక్రమం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కొత్త కేసులు సృష్టించి పెడుతున్నారు. మీరు చూశారు కదా, ఎన్టీఆర్ భవన్ మీద అంటే తెలుగుదేశం ఆఫీస్ మీద దాడి జరిగిందని కేసు రిజిస్టర్ చేస్తే ఇన్వెస్టిగేషన్ దశలో ఉంటే దానిలో కొంతమందిని ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేసి వదిలేస్తే మళ్ళా కొత్తగా కేసు ఓపెన్ చేసి దానిలో త్రీ not seven వేశారు. దానిలో త్రీ not seven వేసి మళ్ళా కొత్త వారిని అరెస్ట్ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తే కొంతమంది అరెస్ట్ చేశారు, కొంతమంది బెయిల్కి వెళ్ళారు. ఈ విధంగా పోలీసుల్ని, పోలీసు వ్యవస్థని ఉపయోగించుకొని తెలుగుదేశం పార్టీ వారినేమో కేసుల నుంచి తప్పించేటటువంటి కార్యక్రమం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులనేమో కొత్త కేసులు పెట్టి వాటిల్లో ఇరికించి వాళ్ళని వేధించాలి అనేటువంటి కార్యక్రమం. ఇంత దుర్మార్గమైనటువంటి పరిపాలన ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు. మరి చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు కూడా చాలా సందర్భాల్లో తెలుగుదేశం వారి మీద కేసులు ఉన్నాయి, వైసీపీ మీద కేసులు ఉన్నాయి. మేము వస్తేనే వైసీపీ మీద కేసులు తీసేసే కార్యక్రమం చేయలేదు. మేము చేసిందల్లా ఒకటే ఒకటి, ఆ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు కాపు ఉద్యమంలో కాపుల మీద పెట్టినటువంటి కేసులన్నింటినీ కూడా ఒక జీవోతో తీసేశాం, ఒకే ఒక జీవోతో, ఒక పాలసీ మ్యాటర్గా తీసుకొని. అంతే తప్ప తెలుగుదేశం పార్టీ టైంలో పెట్టిన కేసులన్నింటి మా మీద కూడా కేసులు పెట్టారు, ధర్నా కేసులు అయినా తీసేయలేదే. ఏమిటి అన్యాయం అంటున్నా? ఒక లా అండ్ ఆర్డర్ను మెయింటైన్ చేయాల్సినటువంటి ప్రభుత్వం తమ మీద కేసుల్ని తీసేసుకోవడానికి అధికారం ఉపయోగించుకునేటువంటి పరిస్థితి చేస్తుందంటే నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలంటే, ఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా మీద కేసు పెట్టారు, ఇది ఫాల్స్ కేసు, దీన్ని కోర్టులో ఎదుర్కొంటాను, కోర్టులో ఎదుర్కొని కోర్టు నుంచి పునీతంగా బయటకు వస్తాను అని చెప్పాలి. కానీ పోలీస్ ఇన్వెస్టిగేషన్లోని అధికారులను అడ్డం పెట్టుకుని కేసులు తీసేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారంటే ఇది నిజంగా ఈ ప్రజాస్వామ్య దేశంలో ఎంత ఘోరంగా చంద్రబాబు నాయుడు గారు ప్రవర్తిస్తున్నారో ప్రజలు అర్థం చేసుకోవాలి, మేధావులు అర్థం చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ఎంత దారుణంగా ప్రవర్తించారో మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. వెళ్ళి గలాట సృష్టించేటువంటి కార్యక్రమం చేస్తేనే తప్పనిసరి అయిన పరిస్థితుల్లోనే ఉమాపతి రెడ్డి గారు కంప్లైంట్ ఇస్తే పోలీసులు కేసు రిజిస్టర్ చేశారు. అదే పోలీసుల చేత కేసు విత్డ్రా చేయించుకునేటటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితికి చంద్రబాబు నాయుడు గారు రావటం చాలా దురదృష్టకరం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు తన్ని కోర్టులో నిరూపించుకొని బయటికి రావాలి. ఇన్వెస్టిగేషన్లో అధికారాన్ని ఉపయోగించుకొని తప్పుకుపోతే అది సరైనటువంటి సాంప్రదాయం కాదని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. రెండో అంశం ఏంటంటే, రాష్ట్రంలో ఒక చాలా చిత్రమైనటువంటి పరిస్థితి వచ్చింది చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత. అన్నీ సిండికేట్లు ఇవాళ. అసలు టెండర్లు ఉండవు, కాంపిటీషన్లు ఉండవు, ధరలు మాత్రం వాళ్ళు నిర్ణయిస్తారు. ఆ ధరలకే మనం కొనాలి, లేదు మనం అమ్ముకోవాలన్నా కూడా ఆ ధరలకే మనం అమ్ముకోవాలి. ఇలాంటి ఒక కొత్త పద్ధతిని చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. సరే, అది ఆయనకి పాత పద్ధతి. ఇంతవరకు two two thousand fourteen to nineteen వరకు చేసినప్పుడు కూడా ఇదే పద్ధతిలో ఆయన చేశారు. చిత్రం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రైవేట్ డైరీలన్నీ సిండికేట్ అయిపోయినాయి. ఒక్కసారి పాల ఉత్పత్తి ధరలు పెరిగిపోయాయి, రైతుల దగ్గర నుంచి కొనేటటువంటి పాల సేకరణ ధర ఏమో తగ్గిపోయింది. ఇది ఒక సిండికేట్. పాల ఉత్పత్తిదారుల మొత్తం ఈ డైరీ ఫార్మ్స్ అన్నీ కూడా సిండికేట్ అయిపోయి ప్రజల మీద భారాన్ని మోపి అధిక లాభాలు పొందాలనేటువంటి ప్రయత్నం చేస్తుంది. అంతేకాకుండా ఇక ఎడ్యుకేషన్ సంస్థల్లో చూస్తాం, కాలేజీలు కాలేజీలన్నీ కూడా మొత్తం సిండికేట్ అయిపోయాయి. ఫీజులు ఒకసారిగా పెరిగిపోయాయి. వాళ్ళు చెప్పినట్టుగా ఫీజులు కట్టాల్సిందే, లేకపోతే అడ్మిషన్ లేనటువంటి పరిస్థితి ఏర్పడింది. కాలేజీలన్నీ కూడా సిండికేట్లు అయిపోయాయి. ఇక కాందంటూ ఏమీ లేదు. ఇక ఇవాళ చూస్తే ఫీజులు పెరిగిపోయాయి, అమ్మఒడి లేదు, తల్లికి వందనం లేదు, అవి మాత్రం ఎగ్గొట్టేశారు. కేబుల్ ఆపరేటర్లు ఆ కేబుల్ ఆపరేటర్లు కూడా సిండికేటు, వాళ్ళు కూడా కేబుల్ ప్రసారాలని వారు నిర్ణయించిన ధరలకు మాత్రమే తీసుకోవాలి. ఇది ఎలా అనిపిస్తుందంటే, చంద్రబాబు నాయుడు గారు చాలా సందర్భాలు చెప్పాడు ఎన్నికల సమయంలో, సంపద సృష్టిస్తా, సృష్టిస్తున్నాడు సంపద. ఎవరు సృష్టిస్తున్నాడంటే ఎల్లో మీడియా వారికి లేదా ఎల్లో వ్యాపారస్తులకి, వీళ్ళందరినీ సిండికేట్ చేసి వారికి సంపద సృష్టించేటటువంటి కార్యక్రమాన్ని ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఈ కార్యక్రమాలు చేయటం చాలా దురదృష్టకరంగా ఇవాళ నేను భావిస్తా ఉన్నా. ఇకపోతే కొత్త పాలసీ వచ్చిందిగా, మీరు చూశారుగా, మద్యం. ఇంతకుముందు రిటైల్ షాపులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వమే రిటైల్ షాపులు పెట్టి ఫిక్స్డ్ రేట్స్ పెట్టి ఫిక్స్డ్ టైమింగ్స్ పెట్టి దానిలో కొంతమందికి ఉపాధి కల్పించి తద్వారా లిక్కర్ అమ్మేటటువంటి కార్యక్రమం చేసి అవుట్లెట్స్ అన్నీ కూడా, రిటైల్ అవుట్లెట్స్ అన్నీ కూడా సక్సెస్ఫుల్గా జరిగాయి. ప్రభుత్వానికి కూడా ఆదాయం వచ్చింది. వాల్యూమ్స్ ఆఫ్ the liquor వాడకం తగ్గింది. అంటే వాడకం తగ్గింది అంటే కన్సంప్షన్ తగ్గింది. అంటే తాగేవాళ్ళు తాగనంత ఇటువరకు అంత విచ్చలవిడిగా తాక్కోకుండా ఉండేటటువంటి ప్రయత్నం చేసి కొంతమేరకు నియంత్రించేటటువంటి కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మేము తీవ్రంగా ప్రయత్నం చేశాం. మేము ప్రయత్నం చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రచారం చేశారు, నాణ్యమైనటువంటి మద్యం దొరకటం లేదు, మద్యం తాగితే చచ్చిపోతున్నారు, మద్యం దౌర్భాగ్యమైన మద్యం ఇస్తున్నారు, మేము వస్తే నాణ్యమైనటువంటి మద్యాన్ని సరఫరా చేస్తాం. ఎంత బాగుంది, చంద్రబాబు నాయుడు గారు నాణ్యమైనటువంటి మద్యాన్ని సప్లై చేస్తామని చెప్పేసి తొంభై తొమ్మిది రూపాయలకే క్వార్టర్ అని చెప్పి పెట్టారు. సరే, పాలసీ మార్చ మార్చేసి అంతా ప్రైవేట్ రంగానికి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. ఇది కొత్తదేం కాదు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇదే కార్యక్రమం చేశారు. అప్పుడు ఒక రకమైన తంతు, ఇప్పుడు ఒక రకమైన తంతు. ఏమిటి? షాపుకు రెండు లక్షల రూపాయలు ఎవరైనా వేయచ్చు. దీన్ని లాటరీ తీస్తారు. లాటరీ తీసి ఆ షాపు ఎవరికి వస్తే వాళ్ళకి ఇస్తారు. చూడటానికి బాగుంది కదా. చేసేది ఏంటంటే కొన్ని చోట్ల జరుగుతున్నది, ఇంతకు ముందు కూడా జరిగింది. అబ్బాయి ఈ షాపులో మా వాడు తప్ప ఎవడు రెండు లక్షలు కట్టి వేయడానికి లేదు, మా వాడు ఇద్దరే వేస్తారు, ఆ ఇద్దరిలో ఒకటే తీస్తాం, వాడికే ఇస్తాం. ఇది స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మంత్రులు చేస్తున్నటువంటి కార్యక్రమం. కొన్ని చోట్ల ఏం తెలుసా, అందరూ వేసుకోండి అయ్యా, మొత్తం వేసుకోండి, మొత్తం వేసుకున్న తర్వాత ఎవడికి వస్తే వాడు ముప్పై లక్షలు కట్టాలి, నలభై లక్షలు కట్టాలి. ఒక నాకు తెలిసి నియోజకవర్గంలో మొత్తం ఇరవై షాపులు ఉన్నాయి. ఇరవై ముప్పై ఎంత, ఆరు ఆరు కోట్లు. ఎవరైనా షాప్ వేసుకోండి, లాటరీలో ఎవరికైనా రానియండి, ఒక్కొక్కడు వచ్చిన వాడు షాపు పెట్టుకోవాలంటే ముప్పై లక్షలు ఎమ్మెల్యే గారి కట్టాలి. కట్టలేదు ఎట్ట వ్యాపారం చేస్తాడో చూస్తాం. ఎక్సైజ్ సిఏ వెళ్తాడు, ఎక్సైజ్ డీసీ వెళ్తాడు, ఏట్ అది లేదు ఇది లేదు బయట అయినా అంటారు. వాడేమో ఫీజు కట్టుకోవాలి అరవై లక్షలు డెబ్బై లక్షలు. వీళ్ళు అడ్డం పడితేనేమో సాగదు. బ్రాంది వ్యాపారం మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కోఆపరేట్ చేస్తే తప్ప వాళ్ళు చేయలేరు.
వాళ్ళ మీద కేసులు రాసేస్తారు, మూసేస్తారు, షాపుకు సీలేస్తారు. ఎయిట్ షాపుకు ముప్పై లక్షలు కట్టకపోతే నా నియోజకవర్గంలో ఎవడికి కూడా షాపు దక్కనివ్వను, వ్యాపారం చేసుకొనివ్వను. రౌడీ మామూలుగా నాకు వాళ్ళు ట్యాక్స్, లోకల్ ట్యాక్స్. ఎంత దౌర్భాగ్యం అండి ఇది, నాకు అర్థం కాలేదు. ఏమండి చంద్రబాబు నాయుడు గారు, మీరు ప్రజలకు ఏమి ఇచ్చారు వాగ్దానం? నాణ్యమైన మద్యం ఇస్తా అన్నారు. నాణ్యమైన మద్యం ఎలా ఇస్తారో రాబోయే కాలంలో చూస్తాం, అది సంగతి అట్టే పెట్టండి. ఇదేంటండి ఈ అన్యాయం? ముప్పై లక్షల రూపాయలు ఒక షాపు లాటరీలో వాడికి వస్తే ముప్పై లక్షల రూపాయలు ఎమ్మెల్యే గారు కడితే వాడు వ్యాపారం చేసుకునేటట్టు, లేకపోతే వ్యాపారం చేసుకోనట్టు. ఇంత దుర్మార్గమైనటువంటి సాంప్రదాయాలను మళ్ళా మీరు తీసుకొస్తున్నారు. ఓసారి తీసుకొచ్చి తుక్కు తుక్కుగా ఓడిపోయారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఇంతే. అప్పుడు పెద్ద విచిత్రం ఏంటంటే అసలు ఎవడైనా సరే లాటరీకి రెండు లక్షల రూపాయలు కడితే నాకు చెప్పకుండా కడితే నీ ఊరుకోనండి అబాయించారు. అట్లా కొన్ని చోట్ల జరిగింది, కొన్ని చోట్ల దాన్ని భిన్నంగా చేశారు, డబ్బులు వసూలు చేశారు, నాశనం అయిపోయారు. వ్యాపారస్తులు నాశనం అయ్యారు, వసూలు చేసినటువంటి ఎమ్మెల్యేలు కూడా నాశనం అయ్యారు, ఓడిపోయి. ఇవాళ కూడా అదే పద్ధతిని ఇవాళ ఇక్కడ తీసుకొస్తున్నారు. చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. మొత్తం ఎంత విచిత్రం అంటే మొత్తం ఉన్న షాపులు ఎన్నాయంటే మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులు ఉన్నాయి మొత్తం టోటల్గా నోటిఫై చేసినటువంటి షాపులు స్టేట్ వైడ్గా. దానికి నిన్నటి వరకు అందినటువంటి అప్లికేషన్లు ఎన్ని అంటే ఎనిమిది వందల ఎనిమిది వేల రెండు వందల డెబ్బై నాలుగు అప్లికేషన్లు మాత్రమే అందాయి. అంటే దీనిలో రాష్ట్ర ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా దీ పాలసీ ప్రకారం ఆశిస్తున్నది ఏమిటంటే నాన్ రిటర్నబుల్ రెండు లక్షలు వేస్తే ఒక్కో షాపుకు ఇరవై మంది వేస్తే ఎంత ఎక్కువ మంది డబ్బులు ఇస్తే అప్లికేషన్ పెడితే అంత ఆదాయం ఫస్ట్ ఫేజ్లో ప్రభుత్వానికి వస్తుంది. ఇవాళ అసలు ఇట్లా ఎనీ ఇట్లా వేస్తే ఊరుకోమంటున్నారు, భయపడుతున్నారు. ముప్పై లక్షలు కడితే మనం మిగలదేమోనని రెండు లక్షలు కట్టి వేసేవాడు కూడా వెనక్కి వెళ్ళేటటువంటి పరిస్థితికి వాళ్ళు ఏర్పడింది. దీనికి కారణం తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళందరూ కలిసి ఇలాంటి అరాచకాన్ని సృష్టించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నాకు తెలిసినంతవరకు ఇంతవరకు సుమారుగా తొమ్మిది వందల తొంభై ఒకటో ఎన్నో షాపులకి, తొమ్మిది వందల అరవై ఒక్క షాపులకి నిన్న సాయంత్రం వరకు ఒక్క అప్లికేషన్ కూడా రాలా. సరే, ఆ షాప్ బాగోలేదని రాలేదంటే అది వేరే అంశం. భయపడుతున్నారు, స్థానిక ఎమ్మెల్యేలకి భయపడుతున్నారు, స్థానికమైన నాయకత్వానికి భయపడుతున్నారు. ముప్పై లక్షలు అన్న ఇవ్వండి, మాకు ఫిఫ్టీ పర్సెంట్ వాటా అన్న ఇవ్వండి, మేము చెప్పినోడు ఇస్తేనే మీరు షాపులకి కట్టండి ఫీజు, లేకపోతే కట్టొద్దు, వచ్చిందా వచ్చినా కూడా అంతే ఇవ్వాలి. ఇలాంటి అడకట్టెరలో పెట్టి బ్రాందీ షాపుల వ్యాపారం చేసుకోవాలని ముందుకొస్తున్న వాళ్ళని హింసించేటటువంటి కార్యక్రమం చేసి ప్రభుత్వానికి నష్టం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారు తెలుసో తెలియదా? హండ్రెడ్ పర్సెంట్ తెలుసు. ఆయన తెలియబట్టే ఆయన ద్వారానే లోకేష్ గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. దానికి కారణం ఏంటంటే సంపద సృష్టిస్తున్నారు. ఈ రాష్ట్రంలో సంపద సృష్టిస్తున్నారు. ఎవరికి? తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకి సంపద సృష్టించే కార్యక్రమం చేస్తున్నారు. అదేంటంటే ఇది మంచి ప్రభుత్వం అంట. ఎంత మంచి ప్రభుత్వం అంటే తన మీద పెట్టిన కేసుల్ని అడ్డగోలుగా తీయించేసుకునేంత మంచి ప్రభుత్వం, బ్రాందీ షాపులకి డబ్బులు వసూలు చేసేటటువంటి మంచి ప్రభుత్వం, నాణ్యమైనది అందించే కార్యక్రమం తర్వాత మంచి ప్రభుత్వం సంగతి. ఇలాంటి దుర్మార్గమైనటువంటి ఒక కొత్త రకమైనటువంటి సాంప్రదాయాలు తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. చాలా చోట్ల ఇంతవరకు మద్యం సిండికేట్లుగా ఏర్పడి ప్రభుత్వ ఆదాయాన్ని గండికొట్టడమే కాకుండా తెలుగుదేశం నాయకులకి, ఎమ్మెల్యేలకి, మంత్రులకి లంచాలు ఇచ్చే కార్యక్రమానికి ఇవాళ తెరదీపారు. ఇలాంటి దోపిడీ కార్యక్రమాలు చాలా ఘోరంగా జరుగుతూ ఉన్నాయి. నేను మనవి చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మద్యం పాలసీ బాగోలేదని, మద్యం బాగోలేదని తీవ్రంగా ప్రచారం చేసినటువంటి వీరు ఇవాళ కొత్త మద్యం పాలసీని తీసుకొచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి దోపిడీ కార్యక్రమాన్ని ప్రభుత్వానికి తీసుకెళ్లేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. తెలుగుదేశం నాయకులందరూ కూడా పంచుకునేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్ని ఇప్పటికైనా తెలుగుదేశం నాయకులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ కళ్ళు తెరిచి మీరు సక్రమంగా ప్రవర్తించకపోతే ప్రజా ఆగ్రహానికి లోనవుతారు, గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నా. చాలా చిత్రం ఏంటంటే తొమ్మిదో తారీఖు the last date for paying the fees and application. పదకొండో తారీఖు నేను డ్రా తీస్తారు రాత్రికి. పన్నెండో తారీఖు నుంచి రన్ అవుతుంది. పన్నెండో తారీఖు పొద్దున్న పెట్టుకోవాలి. ఇది షాపు ఎక్కడ పెట్టుకుంటాడు? ఇప్పుడు నువ్వు నీకో నాకో షాపు వచ్చిందనుకో, పదకొండో తారీఖు ఉదయానికి, పదకొండో తారీఖు రాత్రికి పన్నెండుకో ఒంటి గంటకో లేకపోతే ఎనిమిదింటికో తెలిసిద్ది. పొద్దున్నే షాప్ ఓపెన్ చేసుకోవాలంటే అప్పటి నుంచి రన్ అవుతుంది ఫీజు. కనీసం ఒక నాలుగు రోజుల టైం ఎవరా షాపు చూసుకోవాలి కదా వాడు. ఇదొక కేసు. ఇలా ఒక దుర్మార్గమైనటువంటి ఆరు దుర్మార్గమైన కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేస్తుంది. దీన్ని ప్రజలు ఖండించాలని కొన్ని షాపులు ఇంతకు ముందే నేను చెప్ నాకు తెలిసినంతవరకు ఒక మాట చెప్తా. పల్నాడులో నేను ఉండేది ఇంతకుముందు పల్నాడే కాబట్టి పల్నాడులో ఇంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరికైతే ఈ బార్లు వచ్చినాయో మొత్తం ఆక్రమించుకున్నారు. మొత్తం రౌడీయిజంగా చేసి, అబ్బాయి సుబ్బారావు నీ దగ్గర నీ బారు మావాడి గీకిపోతే నువ్వు ఎట రన్ చేస్తావు చూస్తా అన్నా. ఇచ్చేసి వచ్చేసారు భయపడి.
పల్నాడు ఆల్మోస్ట్ అన్ని నియోజకవర్గాల్లోనూ ఇదే కార్యక్రమం. మొత్తం రాష్ట్రంలో చాలా చోట్ల బార్లన్నీ కూడా తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు ఆక్రమించుకొని రౌడీయిజంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ని అడ్డం పెట్టుకుని ఈ కార్యక్రమం చేస్తున్నారు. నేను మనవి చేస్తున్న ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఇలాంటి అకృత్యాలకి, అన్యాయాలకి మీరు తెలుగుదేశం వారికి మీరు సహకరిస్తే భవిష్యత్తులో మీరు ఇబ్బంది పడతారనే విషయాన్ని కూడా మీరు దయచేసి తెలుసుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఈ విధంగా మద్యం సిండికేట్లుగా ఏర్పడి రాష్ట్ర ఖజానాకి బొక్కబెట్టి తెలుగుదేశం నాయకులు కోటాను కోట్ల రూపాయలు ఒక్కొక్క నియోజకవర్గంలో పది కోట్లు, ఆరు కోట్లు సంపాదించుకునే కార్యక్రమం చేస్తున్నారు. ఇది చాలా దారుణమైనటువంటి అంశం. దీన్ని ప్రజలు గమనించాలని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇంక మూడో అంశం, ఇది కూడా సిండికేట్ కన్నా పెద్దది. ఇంక మూడోది చూస్తానే ఉన్నాం, ఇసుక, ఉచిత ఇసుక అంట. ఎక్కడ ఉచితంగా దొరుకుతున్న ఇసుక? నేతి బీరకాయ విన్నారా మీరు ఎప్పుడన్నా? నేతి బీరకాయలు ఎంత పిండినా రాదు నెయ్యి. ఈ ఉచిత ఇసుకలో కూడా అంతే, ఎంత ఎదురు చూసినా ఉచితంగా రాదు. చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుక అంటే ఉచితమా, ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఉండవా అన్నాడు. పోనీ ట్రాన్స్పోర్ట్ ఛార్జీ కన్నా వస్తుందా? అసలు దొరుకుతుందా ఇసుక? దొరికే పరిస్థితి లేదు. ఎంత ఘోరమైన అంశం అంటే, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఇసుక చాలా ఖరీదుగా ఉంది, నేను అధికారంలోకి వస్తే ఉచితంగా ఇసుక ఇస్తాను అని వాగ్దానం చేసి ఇప్పుడు వంద రోజులు దాటిపోయింది. ఎక్కడా ఉచిత ఇసుక లేకపోగా నేను సేకరించిన సమాచారం మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సప్లై చేసిన రేటు కన్నా ఎక్కువ రేటుకి ఇస్తున్నారు. ఏమిటి అన్యాయం? ఇది నేను రాసి నేను నేను చెప్పేది కాదు, ఇవాళ వాళ్ళు ఎల్లో పత్రికల్లోనే రాశాయి. వాళ్ళకు సంబంధించిన పత్రికల్లోనే పూర్వం కన్నా, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కన్నా కొన్ని చోట్ల ఎక్కువ ధరకు ఇసుక అమ్ముతున్నారు. దీనికి సాక్ష్యం అవసరంలా, వాళ్ళు ఎల్లో పత్రికలో రాసినటువంటి అంశం మనం చేస్తున్నాను. ఈ బ్రాందీ షాపుల విషయం కూడా వాళ్ళ పత్రికలోనే రాశారు. వాళ్ళ అనుకూలమైనటువంటి పత్రికలుగా చెప్పబడుతున్నటువంటి ఆ రెండు పత్రికల్లోనే రాశారు. బ్రాందీ షాపుల విషయం కానీ ఇసుక కానీ అట్టర్ ఫెయిల్యూర్. ఇసుకలో ఏ విధంగా అట్టర్ ఫెయిల్యూర్ అయ్యారో రేపు నాణ్యమైనటువంటి మందులో కూడా అట్టర్ ఫెయిల్యూర్ కాకబో కాబోతున్నారు అనే విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నా. ఇసుక అనేది చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లోకి చేశారు. ఇసుక నేను మనవి చేస్తున్నా, మేము అధికారం దిగిపోయే సమయానికి స్టాక్ యార్డ్స్లో తీసుకొచ్చి పెట్టాం. ఎందుకంటే వర్షాకాలం వస్తుందని చెప్పేసి ఎనభై లక్షల టన్నుల మెట్రిక్ టన్నుల ఇసుకని తీసుకొచ్చి స్టాక్స్లో పెడితే ప్రభుత్వం మారింది కదా, డేట్ రాంగ్ అని మళ్ళా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసే లోపలే మొత్తం సగం పైన అమ్మేసుకున్నారు. ఎవరంటే తెలుగుదేశం వాళ్ళే, అక్కడ గెలిచిన వాళ్ళు, గెలిచిన వాళ్ళ నాయకులు మొత్తం అమ్మేసుకున్నారు. మళ్ళా మిగతాది కూడా సగం అమ్మేసుకున్నారు, మళ్ళా మిగతాది కూడా అమ్మేసుకున్నారు. తర్వాత ఉచితంగా ఇవ్వాలనుకున్న సరుకును సొంతంగా అమ్మేసుకుని డబ్బు చేసుకున్నటువంటి సందర్భం. ఇంక ఉచితం ఎక్కడ వస్తుంది? ఎక్కడ పడితే అక్కడ సిండికేట్లు ఉచితం అని చెబుతున్నారు. కానీ ఆ రేవుల దగ్గర, ఆ స్టాక్ యార్డ్స్ దగ్గర, తొవ్వే దగ్గర అంతా తెలుగుదేశం నాయకులు చేరటం, కమిషన్లు తీసుకోవటం, డబ్బులు వసూలు చేయటం, ఎక్కువ స్థాయిలో వసూలు చేయటం, ఘోరంగా ప్రవర్తించడం జరుగుతూ ఉంది. ఉచిత ఇసుక ఫెయిల్యూరే, రాబోయే మద్యము ఫెయిల్యూరే, చివరికి లా అండ్ ఆర్డర్ కాపాడవలసిన పోలీసులు కేసులు ఎత్తేసేటటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితికి ఇవాళ రావడం చాలా దురదృష్టకరం. ఈ విధమైనటువంటి పరిపాలన ఇవాళ రాష్ట్రంలో సాగటం చాలా దురదృష్టకరం. కేవలం నాలుగు మాసాలకి, నాలుగు మాసాలు కూడా నిండల, నాలుగు మాసాలకే ప్రజా వ్యతిరేకత విపరీతంగా పెరిగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది. ప్రజలు ఎందుకు ఓటు వేశామా అని పశ్చాత్తాపడేటువంటి పరిస్థితి వచ్చింది. దీనికన్నా ఈ కూటమి ప్రభుత్వం కన్నా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే చాలా చక్కగా పరిపాలన సాగింది. It is a better government అని ఇవాళ రియలైజ్ అవుతున్నటువంటి దశ. ఇసుక ఉచితంగా కాకపోయినా కనీసం జగన్ గారి టైంలో ఉన్న ధరకు కూడా దొరకనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడింది. ఈ మద్యం దుకాణాలు కూడా ఇదే విధిగా దోచుకునే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని ప్రజలు గమనించాలని ఇప్పటికైనా ప్రభుత్వానికి నేను మనవి చేస్తున్నా. అయ్యా, తొందర ఏం లేదు, మీరు చేసిన పాపాలు ఒకటి ఒకటి పెరుగుతూ ఉన్నాయి. మీ పాపాలను సరి చేసుకోండి. ఇంకా నాలుగున్నర సంవత్సరాల పాటు మీరు పరిపాలన చేయాలి. ఈ మద్యం విషయంలో కానీ, చిలు మన ఇసుక విషయంలో కానీ ఇప్పటికైనా ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మీరు సరి చేసుకోకపోయినట్లయితే విపరీతమైన ప్రజా వ్యతిరేకత మిమ్మల్ని దహించి వేస్తుందనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలని మనవి చేస్తున్నాను. ఓకే.